హలో ఎవ్రీవన్, మరో బ్యూటిఫుల్ అవుట్ఫిట్తో మీ ముందుకు వచ్చేసాను. సో సేమ్ కస్టమర్ అండి, ఇది ఫోర్త్ వన్. ఆల్రెడీ 3 డ్రెస్సెస్ అనేది sari converting dresses 3 different models post చేశాను కదా, ఇది వచ్చేసరికి ఫోర్త్ వన్. సో ఇది కూడా శారీ, ఈ శారీని మనము డ్రెస్ కింద కన్వర్ట్ చేయాలి. ఈ బ్లూ కలర్ కాంబినేషన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. డ్రెస్ లుక్, శారీ లుక్ అయితే చాలా బాగుంది. ఫైనల్గా డ్రెస్ లుక్ కూడా చాలా బాగా వచ్చింది. కాకపోతే నాకు పెద్ద హెడేక్, లాస్ట్ టైం చెప్పినట్లుగానే ఇందులో పళ్ళు పార్ట్ని లేదు అంటే బ్లౌజ్ పీస్ని దేన్ని ఎక్కడ పెట్టాలి, హ్యాండ్స్కి ఏది పెట్టాలి అండ్ మనకి యోక్ పార్ట్కి ఏది పెట్టాలి అనేది పెద్ద కన్ఫ్యూజు. అట్లా నాకు అది ఆలోచించడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టి ఫైనల్గా యోక్ పార్ట్కి, సో ఇది యోక్ పార్ట్కి వచ్చేసరికి నేను పళ్ళు పార్ట్ని యోక్ పార్ట్ కింద డిజైన్ చేశాను ఇది వచ్చేసరికి. అండ్ బాగుంది యోక్ పార్ట్కి అయితే పళ్ళు పార్ట్ డిజైన్ కొంచెం ఇట్లా కలర్ కాంబినేషన్ బాగా అనిపించింది. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇది బ్లౌజ్ పీస్ అండి. ఈ బ్లౌజ్ పీస్కి వచ్చిన శారీలో ఇచ్చిన బ్లౌజ్ పీస్ని హ్యాండ్స్కి డిజైన్ చేశాను. సో ఇది కొంచెం లైట్ ఉంది ఆరెంజ్ కలర్, బట్ కాంబినేషన్ హ్యాండ్స్కి అయితే బాగుంటుంది అనేసి దీన్ని నేను హ్యాండ్స్కి డిజైన్ చేశాను. ఫైనల్ డ్రెస్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. శారీ కన్వర్టింగ్ డ్రెస్ కాబట్టి కొంచెం టైం టేకింగ్, అన్నీ సపరేట్ సపరేట్గా కట్ చేసుకొని ఏ పార్ట్కి ఆ పార్ట్ డిజైన్ చేసుకొని చేసుకోవాలి కాబట్టి చూడండి నెక్ అయితే ఇలా డిజైన్ చేశాను. సో బార్డర్ ఏదైతే వచ్చిందో మనకి శారీ బార్డర్ని ప్లెయిన్ నెక్ ప్లెయిన్ లేకుండా ఇలా స్క్వేర్ టైప్ ఇచ్చేసి ఇలా డిజైన్ చేశాం. సో ఫైనల్ లుక్ అయితే డ్రెస్ ఇలా వచ్చింది చూడండి. సింపుల్గా బ్యూటిఫుల్ ఎలిగెంట్ వచ్చేసింది డ్రెస్ లుక్ అయితే. కింద బార్డర్ కూడా మిస్ అవ్వకుండా ఫ్రిల్స్ పెట్టమన్నారు కస్టమర్, సో ఫ్రిల్స్ పెట్టేసి ఇలా డిజైన్ చేశాను. డీసెంట్గా లుక్ ఉంది, ఫైనల్గా లుక్ అయితే చాలా బాగా వచ్చింది. నేను పెట్టుకొని చూసాకైతే చూడండి, నాకైతే ఈ ఆరెంజ్ కలర్ అంటే నాకు చాలా ఇష్టము. సో ఈ ఆరెంజ్ కలర్లో డ్రెస్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. కాంబినేషన్ బాగుంది కాబట్టి ఫైనల్గా లుక్ కూడా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. సో ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ అనేది కూడా ఆల్రెడీ మన ఛానల్లో బోలెడు ఉన్నాయి. ఎవ్రీ టైం చెప్పినట్లే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి మన ఛానల్ విజిట్ అయ్యి long videos and short videos కూడా చూసేయండి. And dress cutting stitching videos అన్నీ కూడా నేను పోస్ట్ చేస్తున్నాను, అవి కూడా ఒకసారి చూసేసేయండి. సో ఫైనల్గా చూడండి, ఈ బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డర్ని నేను ఇలా నెక్కి హ్యాండ్స్కి పెట్టేసి ప్లెయిన్ లేకుండా డిజైన్ చేసేసాను. ఓకే, సో అవును, ఇంతకీ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంటాను. లో బడ్జెట్ వీడియోస్, మన మిడిల్ క్లాస్ బడ్జెట్లో అందరికీ యూజ్ అయ్యేలాగా వీడియోస్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.